హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే మాత్రం. ఇది ఇండియన్ క్రాఫ్ట్ బజార్ అని మొన్న ఫస్ట్ను పెట్టారండి. నిన్నైతే సాయంత్రం వెళ్ళాం అనమాట. చాలా బాగుందండి. మొత్తం అంటే ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా కొత్తగా కూడా ఉందండి. మనం అంటే ఇది వరకు ఇది దాసన్పేటలో బొంకుల దిబ్బ దగ్గర పెట్టేవారనమాట. ఇప్పుడు ఏంటంటే మొన్న డ్వాక్రా బజార్ పెట్టారు కదండి, ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్లోనే పెట్టారనమాట. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఫ్రీ ఎంట్రీ, మనకి మనీ ఏమీ ఛార్జ్ చేయట్లేదు. మొత్తం అన్నీ ఉన్నాయి చూసారండి. ఫ్లవర్ పాట్స్ అంటే సెరామిక్వి చాలా చాలా బాగున్నాయండి. మంచి మోడల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మేము నిన్న ఈవినింగ్ బయటికి వెళ్ళామన్నమాట. అప్పుడు అక్కడ కనిపించింది, వెళ్ళి విజిట్ చేద్దాం కదా అన్నట్టుగా చూసాం అనమాట. చాలా బాగున్నాయండి ఇక్కడ ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇక్కడైతే నేను నైటీస్ చూస్తున్నానండి. మనం ఎక్కువ లేడీస్ ఏంటంటే నైటీస్ కోసం ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కదా, కానీ బాగున్నాయి. కానీ వాడు చాలా ఎక్కువ కాస్ట్ చెప్పాడు అనమాట. సో అందువల్ల అక్కడ పెట్టేసి వచ్చేసాను. అంటే బాగున్నాయి, మంచి మంచి కాటన్వి అంతా బాగున్నాయి. కానీ నాకు కాస్ట్ అయితే మాత్రం ఎక్కువ అనిపించి ఇంకా తీసుకోలేదు. తర్వాత ఇక్కడ బ్లాక్ బీడ్స్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయండి. నాకైతే భలే నచ్చాయి తెలుసా అండి. ఈ పర్ల్స్ తోటి మొత్తం అన్నీ వాడు అక్కడే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇతను మన తెలుగు అతనే అనమాట. చక్కగా మంచి మంచి చూస్తే అర్థమవుతుంది ఎంత బాగున్నాయి తెలుసా అండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. 100 రూపీస్, 200 రూపీస్ అలా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయన్నమాట. మొత్తం అంతా మంచిగా ఎక్స్ప్లోర్ చేశానండి. చాలా బాగున్నాయి. మనకి హ్యాండ్ బ్యాగ్స్ అని, టాయ్స్ అని, తర్వాత ఇవి చూసారా మనం చేసుకుంటాం కదండి చికెన్ పకోడీ, తర్వాత కాలీఫ్లవర్ 65 అలాగా ఈ పౌడర్ మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇది వరకు కొనేవాళ్ళం కానీ ఇప్పుడైతే ఇంట్రెస్ట్ లేదు, తీసుకోలేదు. జస్ట్ అంటే అలా కొంచెం విజిట్ చేసి వచ్చేసాం అనమాట. ఏవైనా కావాలనేవి కొన్ని తీసుకున్నాం. ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ మొత్తం కోమ్స్ రకరకాలు ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి. రీసెంట్గా పెట్టారు కదా, చాలా బాగున్నాయన్నమాట. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. తర్వాత ఇక్కడ పర్ఫ్యూమ్స్ ఉన్నాయండి. ఇది అక్కడ అతను ట్రై చేయండి మేడం, ట్రై చేయండి, డిఫరెంట్ డిఫరెంట్ పర్ఫ్యూమ్స్ అనమాట. బాహుబలి పర్ఫ్యూమ్ అంట, డైరీ మిల్క్ పర్ఫ్యూమ్ అంట, ట్రై చేయండి ట్రై చేయండి అంటున్నారు. అమ్మో నేనైతే ట్రై చేయను, జస్ట్ చూడడం వరకు అంతే అనేసి అందరికీ ట్రై చేయమని ఇస్తున్నారనమాట. మంచి స్మెల్ అయితే మాత్రం వస్తుందండి. మొత్తం అంతా చూసేసి బయటకు వచ్చేసామండి. బాగుంది. అంటే ఫ్రీ ఎంట్రీ కదా, మ్యాక్సిమం చాలామంది విజిట్ చేస్తారు. మనీ పే చేసి వెళ్ళాలంటే అంటే ఇష్టం ఉంటే కొంటారు, లేకపోతే లేదన్నట్టుగా చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. ఇది ఫ్రీ ఎంట్రీ కాబట్టి అంటే మనీ అది ఏం ఛార్జ్ చేయట్లేదు కాబట్టి ఎవరైనా వెళ్ళి విజిట్ చేయొచ్చు. డ్వాక్రా బజార్ ఇదివరకు పెట్టారు కదండి, ఎగ్జాక్ట్గా అదే ప్లేస్లో పెట్టారనమాట. బయట అయితే ఫుడ్ కోర్ట్ ఉందండి.
అప్పటికే మేము డిన్నర్ చేసేసాం. సో, అందుకని మేము ఇంకేం తీసుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. హస్బెండ్ ఏమో తలకాయ కూర తీసుకొచ్చారు. సో, అదైతే పులుసు పెడదాం కదా అని కడిగేసి మంచిగా పక్కన పెట్టేశాను. దాంట్లోనేంటంటే ఉప్పు, కారం, పసుపు, తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసి మంచిగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపైతే మసాలా పేస్ట్ అది రెడీ చేసేస్తానండి. ఈ మధ్య అయితే వీడియోస్ పెట్టడం అవ్వడం లేదు. చెప్తున్నాను కదండి, కొంచెం హెల్త్ అయితే డిస్టర్బ్డ్గా ఉంటుంది. అంతా మంచిగా సెటరేట్ అయిపోతే ఇంక రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూస్తూ ఉండండి. తర్వాత ఏంటంటే ఇది చేశాను. మా పాప అన్నదనమాట, నేను ఇది తిన్నమ్మ పట్టుకెళ్ళను అని అంటే, అప్పుడు కొంచెం చికెన్ ఉంటే ఫ్రై చేశానండి. అదేమైందంటే మాడిపోయిందండి. ఏంటంటే పొద్దున్న లేవడం కొంచెం లేట్ అవ్వడం వల్ల పనంతా అలాగ అయిపోయిందనమాట. అంటే ఏదైనా సరే ఎర్లీగా లేచామనుకోండి వర్క్ అంతా ఫాస్ట్‌గా అయిపోతుంది. ఎప్పుడైతే లేట్‌గా లేచామో ఆ డే అంతా అలాగే ఉంటుందనమాట. ఆ తర్వాత ఏంటంటే కుకింగ్‌లోకి వచ్చేస్తే అది పక్కన పెట్టేసాను. కొంచెం దానికి మసాలా అంతా బాగా పడుతుంది కదా అన్నట్టుగా. తర్వాత ఏంటంటే సాల్ట్ ప్యాకెట్ తీసి డబ్బాలో వేస్తున్నానండి. అదేంటంటే చూడండి ఇప్పుడు ఏం జరుగుతుందో. అంటే వేసేస్తున్నాను గబగబా, అంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేద్దాం అనుకుంటాం పని. ఆ ఫాస్ట్‌గా చేసే టైంలోనే మనకి ఏదో ఒక పెంట అవుతూ ఉంటుంది. అలాగే అయింది. చక్కగా మార్నింగే లేచి స్టవ్ అది క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గది పెట్టేసుకున్నాను. ఏదో పెంట పని అయితే తప్పకుండా అవుతూ ఉంటుంది. ఆ సాల్ట్ అంతా కొంచెం పక్కన ఒలిగిపోయిందండి. ఏది ఒలిగినా పర్వాలేదు కాదండి, సాల్ట్ షుగర్ ఒలిగాయంటే చాలాగా గ్రీజీగా జిడ్డుగా అయిపోతుంది అనమాట. అంటే పని చేస్తాము కానీ నెమ్మదిగా చేసుకుంటేనే బెటర్ అండి. ఫాస్ట్‌గా చేస్తే ఏదో ఒక చెత్త అయిపోతుంది అనమాట. చూసారా అంతా మెస్సీ అయిపోయింది మొత్తం. తర్వాత హస్బెండ్ లేచారు, తనకేమో చాయ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు నాకు ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే మేడ్ రాదు. ఈరోజు పనంతా నేనే చేసుకోవాలి. తను ఉందనుకోండి కొంత పని ఒక 20-30% తను చేస్తుంది. రిమైనింగ్ వర్క్ అంతా నేను చేసేసుకుంటాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఎన్ని పనులైనా చేయొచ్చు కానీ ఈ పని మాత్రం చేయలేమండి. చాలా చిరాకు నాకు. ఈ గిన్నెలు తోమడం అంటే చాలా చిరాకుగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. మరి ఏం చేస్తాం, ఒక్కొక్కసారి తప్పదు, చేసుకోవాలి కదా. అంటే కుకింగు, ఇంకా తర్వాత క్లీనింగు, ఇల్లు నీట్‌గా పెట్టుకోవడం ఇవన్నీ చేసేస్తాం కానీ యుటెన్సిల్స్ క్లీనింగ్ అంటే మాత్రం చాలా ఇరిటేటింగ్ టాస్క్ అండి అది మాత్రం. సో, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసుకుందాం, త్వరగా చేసేద్దాం. దట్ ఇవాళ లేట్‌గా లేవడం వల్ల అన్ని పనులు అలాగే లేట్ అయిపోయాయి అనమాట. తర్వాత చెప్పాను కదండి, పాప ఏమో తిన్నాను కానీ కొంచెం చికెన్ అలా కొంచెం మ్యారినేట్ చేసి మసాలా పేస్ట్ అది పెట్టి ఇలా తనకి ఇలా ఇష్టం అనమాట. జీడిపప్పు ఏమో కొంచెం ఆయిల్లో వేయించి పచ్చిమిర్చి కరివేపాకు కూడా అలాగే వేయించేస్తానమాట. ఈ చికెన్కి ఏమో కొంచెం కొంచెం క్వాంటిటీ కదండి, మాడిందండి.
టేస్ట్ అయితే బాగానే ఉంది. తర్వాత ఏం చేశానంటే కరివేపాకు వేసాను. చాలా ఆయిల్ కదండీ! చాలా ఎక్కువ వచ్చేస్తుందన్నమాట. అందుకే వెంటనే మూత పెట్టేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ మాత్రం. కానీ కొంచెం మాడింది. ఆ స్మెల్ అయితే మనకి స్మోకీ ఫ్లేవర్ రాలేదు. ఆహ్, ఆ వెంటనే తీసేసాననమాట. తర్వాత ఏంటంటే కరివేపాకు కూడా కొంచెం ఇలా చేసుకుంటే ఫ్రై చాలా టేస్టీగా ఉంటదండి. ట్రై చేయండి. ఏం లేదు, ముందుగా చికెన్ ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, మసాలా పేస్ట్ అన్నీ ఎక్కించి పక్కన ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఏంటంటే కొంతసేపు మ్యారినేట్ చేసి కొంతసేపు పక్కన ఉంచుకుంటే ఈ పీసెస్‌కి మంచిగా పట్టి టెండర్‌గా కుక్ అవుతాయన్నమాట. ఆ తర్వాత ఏంటంటే తర్వాత అదే బాండీలోని కొంచెం కరివేపాకు, తర్వాత జీడిపప్పు, పచ్చిమిర్చి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి వేసేసుకోవడం చాలా బావుంటదండి. తర్వాత ఇప్పుడు లంచ్ వరకు వచ్చేస్తే తలకాయ కర్రీ చెప్తున్నాను కదండీ! పులుసు చేస్తున్నాననమాట. ముందు కుక్కర్ అనేది పెట్టేసి దాంట్లోని కరివేపాకు వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసేసాను. ఇది బాగా వేగిన తర్వాత మసాలా పేస్ట్ ఉంటది కదండీ! మసాలా పేస్ట్ కూడా వేసేసి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకొని ఉంచుకున్నాం కదండీ తలకాయ కూర అనేది. ఇలా మనం పక్కన ఉప్పు, కారం పెట్టి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఆ పీస్‌కి బాగా పడతదనమాట మనం పెట్టిన మసాలా అంతా. సో, అందువల్ల నేను అలా చేస్తాననమాట. ఒక్కొక్కసారి డైరెక్ట్‌గా కుక్ చేసేస్తాను. అక్కడ పాసిబిలిటీస్ నా టైం అక్కడ బట్టి, టైం మేనేజ్ చేసుకోవడం బట్టి. సో, ఇవాళైతే కొంచెం టైం ఫాస్ట్‌గా చేశాను గానీ, ఇలా చేద్దాం అన్నట్టుగా చేసేసాను. కానీ కొత్తిమీర లేదండి. కొత్తిమీర ఉంటే ఇంకా మంచి అరోమా వస్తది. చూసారా, మసాలా వేసేసాను. ఇది దగ్గరగా అయిపోతుంది కాబట్టి ఉప్పు, కారం ఆల్రెడీ వేస్తాను కాబట్టి ఇప్పుడు డైరెక్ట్‌గా పీసెస్ వేసేస్తాననమాట. తర్వాత సరిపడా వాటర్ వేసి చింతపండు ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్నాను. చింతపండు కూడా అందులో వేసేసి సరిపడా వాటర్ మనకి ఎంత క్వాంటిటీలో కావాలి పులుసు అన్నది చూసుకొని వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చాయనుకోండి, చక్కగా మంచిగా తలకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎవరికైతే జలుబు చేస్తుందో అలా వాళ్ళు తప్పకుండా, ఇదివరకు మీకు చెప్పే ఉంటాను. వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకొని తలకాయ పులుసు అనేది తిన్నారనుకోండి, వెంటనే జలుబు అనేది వదిలేస్తదండి. నాన్ వెజ్ తినేవాళ్ళు. తినని వాళ్ళు మరి ఏం చేయలేరు. తినని వాళ్ళకైతే మిరపకాయ బజ్జీ బావుంటదండి. అంటే ఎవరో చెప్పారనమాట ఇలాగని. చాలా టేస్టీగా ఉంటదండి తలకాయ పులుసు. అంటే కొంతమంది. సో, యమ్మీ యమ్మీ తలకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బావుంటదండి టేస్ట్ అయితే మాత్రం. తర్వాత చెప్పాను కదండీ, చింతపండు రసం అనేది వేసేసుకొని, మనకి ఎంత పులుపు కావాలో అంత వేసుకోవచ్చనమాట. కొంతమంది పుల్లగా ఇష్టం, కొంతమందికేమో నార్మల్‌గా ఇష్టం. అయితే కొంచెం పుల్లగా చేస్తానండి. సరిపడా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేసాయి అనుకోండి, మనం ఆపేసుకోవడమేనండి. దీంతోటైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది. మరి రసం ఏం పెట్టలేదు, పులుసు ఆల్రెడీ ఉంది కాబట్టి.
ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్ తోటి మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు bye friends, take care, see in the next vlog.